హాయ్ అండి. ఈసారి మా విజయవాడ ట్రిప్ ఎలా జరిగింది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను మామూలుగా సంవత్సరానికి రెండు సార్లు వెళ్తుంటాను. వెళ్ళిన ప్రతిసారికి అయితే బీచ్కి ఏం వెళ్ళను. ఒకసారి ఏమో దర్శనం చేసుకుని నార్మల్గా రిటర్న్ అవుతాను. ఇంకా ఒక్కోసారి పిల్లల్ని బీచ్కి తీసుకొని వెళ్తాను. వెళ్ళిన ప్రతిసారి సేమ్ బీచ్కి వెళ్ళకుండా కొంచెం డిఫరెంట్గా ఏమైనా ట్రై చేద్దామని అయితే చూస్తుంటాను. సో మేము లాస్ట్ టైము సూర్యలంక బీచ్ బాపట్ల దగ్గరికి వెళ్ళినాము. నెక్స్ట్ మంగినపూడి బీచ్కి, ఈ మచిలీపట్నం బీచ్కి వెళ్ళినాం అన్నట్టు. సో ఈసారి ఏమైనా కొత్తగా ట్రై చేద్దామని అయితే అనుకున్నాము. సో మేము హైదరాబాద్ నుండి అయితే సిక్స్ ఓ క్లాక్కి ఈవినింగ్ బయలుదేరినాము సాటర్డే రోజు. మేము అవుటర్ రింగ్ రోడ్ పైన కొంచెం రూట్ కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల ఒక ఫార్టీ కిలోమీటర్స్ వేస్ట్ అయిపోయింది. సో రెగ్యులర్ కంటే కూడా ఈసారి అయితే మాకు కొంచెం బడ్జెట్ కూడా ఎక్కువైపోయింది. సో మేము సాటర్డే నైట్ లెవెన్ థర్టీకి అలా మేము రీచ్ అయినాం అన్నట్టు. అయితే సాటర్డే సండే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. సో మనకు తెలిసిన హోటల్ ఏదైనా కొంచెం ముందే ఇంటిమేషన్ ఇస్తే మనకి ఏదైనా రూ రూమ్ అనేది ఆపుతారు. సో అట్లా మేము లెవెన్ థర్టీకి హోటల్లో రూమ్ తీసుకొని ఇంకా కొంచెం పడుకొని మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మేము ఆ టెంపుల్కి దర్శనానికి అయితే వెళ్ళినాము. మాకు దర్శనం అయిపోయేసరికి టెన్ థర్టీ లెవెన్ అలా అయ్యింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకొని మేము బీచ్కి అయితే బయలు బయలుదేరినాము. అయితే మేము ఈసారి మేము చీరాలని ప్లాన్ వేసుకున్నాము. సో మాకు తెలిసిన చుట్టాలు తెనాలిలో ఉంటాడు అన్నట్టు, వాళ్ళకి బాగా తెలుస్తుంది కదా ఏ బీచ్ బాగుంటుందని కాల్ చేసి వాళ్ళు ఇది హంసలదీవికి వెళ్ళండి అక్కడ బాగుంటుంది అని చెప్పారు. సో వెళ్ళినాము. అక్కడ లొకేషన్స్ అవన్నీ కృష్ణా రివర్ పక్కనే బీచ్ అన్నట్టు చాలా బాగుంది లొకేషన్ వైజ్గా అయితే. కాకపోతే అక్కడ ఫుడ్ స్టాల్స్ అనేవి క్లోజ్ చేసిరంట, మేబీ ఏదో చిన్న గొడవలు పెట్టుకొని. అక్కడ ఈవెన్ ఒక వాటర్ బాటిల్ కూడా మాకు దొరకలేదు. సో దానివల్ల మాకు ఇబ్బంది అయింది. ఎక్కువసేపు మేము బీచ్లో స్పెండ్ చేయలేకపోయినాము. ఒక టూ త్రీ అవర్స్ అలా ఉన్నాము. ఆడాలనిపిస్తుంది, అది దాహం వేస్తుంది కాబట్టి ఇంకా మేము తొందర బయటకు వచ్చేసినాము. బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ విలేజ్లో అక్కడ కృష్ణా రివర్లో పట్టిన చేపలు అమ్ముతున్నారు అన్నట్టు. ఇంకా చేపలు అంటే మాకు పిచ్చి, బాగా ఇష్టము. సో అక్కడ టైగర్ ప్రాన్స్ తీసుకున్నాము. కేజీ ఫోర్ హండ్రెడ్ చొప్పున ఫైవ్ కేజెస్ తీసుకున్నాము. అలాగే కొన్ని చేపలు తీసుకున్నాము. ఇంకా అక్కడ కొంచెం చాలా టైం అయింది అన్నట్టు. ఇక్కడ ఫిష్ స్టోరేజ్ ఉండడం కోసం ఇది థర్మాకోల్ది బాక్స్ తీసుకొని ఐస్ వేసుకొని ఇంకా మళ్ళీ మేము హోటల్కి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. మాకు లెవెన్ థర్టీ వేకప్ చేయొచ్చు, కానీ అప్పటికే టైర్డ్ అయిపోయినాం, ఇప్పుడు డ్రైవింగ్ చేయలేమని మళ్ళీ నైట్ అక్కడే ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని నైట్ పడుకొని ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరినాము.
ఇంకా విజయవాడ నుండి అయితే ఇంకా మార్నింగ్ బయలుదేరినాము. ఇంకా బీచ్కి వెళ్ళేసి వచ్చినాం కదా, నైట్ ఫుల్ టైర్డ్ అయిపోయిండే. ఇంకా అక్కడే పడుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయినాము. ఇంకా ఇక్కడ కాఫీ తీసుకున్నాము. ఇక్కడ పక్కనే అంత మామిడి తోట ఉంది. మామిడి తోటలు కూర్చొని కాఫీ తాగుతున్నాము. చాలా బాగుంది లొకేషన్. కాఫీ తాగేటప్పుడు ఇలాంటి లొకేషన్ ఉంటాయి, సూపర్ ఉంటుంది.
సో ఇంకా బడ్జెట్ విషయానికి వస్తే మాకు seven thousand with toll gates తోటి అయితే ఎయిట్ థౌజండ్ అయింది. ఇంకా మా మిగతా ఖర్చు చేసి ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌజండ్ అయితే మాకు ఈసారి ఎక్కువ అయిపోయింది. సో ఇదన్నట్టు మా Vijayawada trip. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.